హరి ఓం. లం గన్ లం అనేది గణపతి యొక్క బీజ మంత్రం. మూలాధార మంత్ర మూలాధార చక్రానికి మనం ఏ యొక్క బీజాన్ని అయితే పఠిస్తామో లం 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 అని చెప్పి మూలాధార ధ్యానంలో ఉన్నప్పుడు మూలాధార చక్రానికి మనం లం అనే బీజాన్ని పఠిస్తాం కదా, ఆ లం అనే బీజాక్షరం గణపతి యొక్క మూల మంత్రం. అంటే మూలాధార చక్రంలో ఎవరు ఉన్నట్టు? గణపతి అధిష్టానుడై ఉంటాడు అక్కడ. ఓకే. నమస్తే గణపతయే, ఓం లం నమస్తే గణపతయే కదా ఫస్ట్ మంత్రం ఇక్కడ. లం అనేది గణపతి యొక్క బీజ మంత్రం. నెక్స్ట్ నమస్తే గణపతయే, ఓ గణములకు పతి అయిన వాడా, నమస్తే నీ ముందు అహంకార రహితమైన నా మనసును సమర్పిస్తున్నాను. త్వమేవ నీవు మాత్రమే ప్రత్యక్షంగా, తత్ అంటే అది ఏదైతే సనాతనమైనదో, ఏదైతే ఆది అంత్యాలు లేనిదో అంటే మొదలు చివర లేనిదో, అనిర్వచనమయ అనిర్వచనీయమో అంటే నిర్వచనించ నిర్వచించలేమో, భావానికి శబ్దానికి అతీతమైనదో అది నీవు త్వం అయి ఉన్నావు అంటే నీవే ఉన్నావు అని. త్వమేవ కేవలం కర్తాసి, అన్నిటికీ నీవే కర్తవు, నీవే ధరించి ధరించేవాడివి అంటే భరించేవాడివి, నీవే లయం చేసుకునేవాడివి, నీవు మాత్రమే సర్వము బ్రహ్మము అయి ఉన్నావు కదా. ఖల్విదం రుతం అంటే ఇతఃపూర్వం ఇంతకు ముందెప్పుడు కూడా రుజువు చేయబడిన వాడివి నీవే, సత్యానివి నీవే. అవ అంటే కాపాడు, అవత్వమ్మాం అంటాం కదా, అంటే నన్ను కాపాడు. వక్తారం ప్రవర్ ప్రవచించే వక్తను అంటే మాట్లాడే వక్తను, శ్రోతారం జాగ్రత్తగా వినే శ్రోతలను, దాతారం అంటే దానం చేసే దాతలను, అలాగే ధాతారం బ్రహ్మాదులను, అనూచానంగా శేషించిన దానిని కాపాడు, వీళ్ళందరినీ కూడా కాపాడు. అవశిష్యం శిష్యులను కాపాడు. అర్హత ప్రతిపాదికగా విజ్ఞానాన్ని ఇచ్చేవాడు గురువు. ఆ గురువును భక్తిపూర్వకంగా భావిస్తూ అతనిచ్చిన అభిగమ్యమైన అంటే పొందదగిన విజ్ఞానాన్ని పవిత్రంగా జిజ్ఞాసతో అభిలాషతో అంటే కోరికతో అధ్యయనం చేసేవాడు శిష్యుడు. ఇరువురికి సామాన్యంగా ఉండవలసిన లక్షణం ఏంటి అంటే అర్హత. గురువు చెప్పాలి అంటే శిష్యుడికి ఒక అర్హత ఉండాలి, గురువుగా మనం స్వీకరించాలి అంటే ఆ గురువుకి కూడా ఒక అర్హత ఉండాలి అంటారు కదా. ఆ అర్హత ఉన్నవాడిని కూడా గురువు శిష్యులు కదా. జగత్తును ఆవరించిన ఈ ఆరు దిక్కులను అంటే పూర్వ దక్షిణ పశ్చిమ ఉత్తర ఊర్ధ్వ అధో దిశలను కాపాడు. సర్వతో మాం పాహి పాహి ఈ ఆరు దిక్కులచే చక్కగా చుట్టబడిన సమంత సర్వాన్ని కూడా కాపాడు. నెక్స్ట్ త్వం వాంగ్మయ, నీవే సకల వాక్ సంబంధిత శక్తివి. అంటే మాట్లాడ ప్రతి మా అక్షరానికి కూడా వాక్ సంబంధించిన వ్యక్తి శక్తి కూడా గణపతి అని చెప్తున్నారు. నీవే చిత్మయ, జ్ఞానమూర్తివి, నీవే ఆనందమయుడివి కూడా, నీవే పరబ్రహ్మము పరబ్రహ్మానివి, నీవే సచ్చిత్ ఆనందానివి కూడా నీవే. శాశ్వతమైన వానిని వానివి నీవే కాబట్టి నీకన్నా రెండవది లేదు. ప్రత్యక్షంగా పరబ్రహ్మమును నీవే, నీవే జ్ఞానానివి, నీవే విజ్ఞానానివి. పంచేంద్రియాలచే తెలుసుకునేది లేదా గ్రహించేది జ్ఞానం కాగా వీటికి అతీతంగా పొందగలిగినది పొందగలిగిన విజ్ఞానం కూడా నీవే. భౌతికంగా విజ్ఞానం అంటే ఏంటి? ఆచరించి దాని మంచి చెడ్డ చెడులను అనుభవపూర్వకంగా తెలుసుకున్న దాన్ని విజ్ఞానం అంటారు. ఈ సకల చరాచర జగత్తు నీ నుండి ఉద్భవించింది. ఈ జగత్తంతా కూడా నీలోనే ఉంటుంది. ఈ జగత్తు మొత్తంగా లయమయ్యేది కూడా నీలోనే. ఈ జగత్తంతా నీ వైపే ప్రవహిస్తుంది. త్వయి ప్రత్యేతి అనే దానికి అర్థం ఏంటంటే ఈ జగత్తంతా కూడా నీ వైపే ప్రవహిస్తుంది, నిన్నే పొందుతుంది అని. నీవే భూమివి, నీరు, ఆకాశం, వాయువు, అగ్ని అన్నీ కూడా పరాపశ్యంతి మధ్యమ వైఖరిగా పేర్కొనబడే వాక్కు యొక్క నాలుగు పాదాలు నీవే. త్రిగుణాలకు సత్వ రజస్తమో గుణాలకి అతీతుడైన వాడివి నీవే. నీవు స్థూల సూక్ష్మ కారణ శరీరాలుగా పేర్కొనబడే దేహత్రయానికి కూడా అతీతుడివి. నీవు భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు అతీతుడివి. నీవే కుండలిని శక్తిగా నిత్యము మూలాధార చక్రంలో స్థిరమై ఉండి మాకు శక్తిని అందించే శక్తివి నీవే. నీవే మూడు శక్తులకు అంటే ఇచ్ఛా, జ్ఞాన, క్రియాశక్తులకు కూడా అతీతమైన వాడివి అని చెప్తున్నారు. నిత్యం యోగులచే ధ్యానం చేయబడే వాడివి కూడా నీవే. త్రిమూర్తులు ఇంద్రాగ్ని, వాయు, సూర్యుడు, చంద్రుడు రూపంలో ఉండే వారు కూడా మీ నీవే. ముల్లోకాలలో భూ భువ సువర్లోకాలలో ఉండే ఉండేవాడివి కూడా ముల్లోకాలలో కూడా నీవే ఉన్నావు. ముల్లోకాలు కూడా నీవే అసలు. గమ్ అనేది గణపతి యొక్క బీజం. దానిని ఉచ్చరించే పద్ధతి చెప్తున్నారు ఇక్కడ. గ్ గుగా ముందుగా ఉచ్చరించాలి. అటు పిమ్మట వర్ణములకు అది ఆది అయిన అకారాన్ని ఉచ్చరించాలి. తదుపరి అనుస్వరాన్ని ఉచ్చరించాలి. అంటే గమ్ అని పలకాలన్నమాట. ఇది గమ్ అవుతుంది. అదే గణపతి యొక్క బీజం. దీనిని సాధన చేత ఆ స్వామి తెలుస్తాడనమాట మనకి. అర్ధేందులసితం అంటే అక్షరముల ధ్వనులకు సంకేతాలు, ధ్వని నాదభరితం. బిందువు తదుపరి వచ్చే నాదాన్ని అర్ధేందు అనే సంకేతంతో సూచిస్తారు. ఆ నాదంతో ప్రకాశించేవాడు. తారేన రుద్ధం, తార అనగా తరింపచేసే మంత్రము, దానినే ఓంకారము లేదా ప్రణవము అంటున్నాము ఇక్కడ మనం. రుద్ధము అంటే పరివేష్టితుడు, ప్రణవము చేత పరివేష్టితుడు లేదా ప్రణవ స్వరూపుడు అయిన వాడు అని అర్థం. ఇది అతని యొక్క మంత్ర రూపం అన్నమాట. ఇకపోతే సామాన్యార్థంలో చెప్పుకుంటే శివ సంబంధమైన వాడు గణపతి కాబట్టి అతడు అర్ధేందుచే అంటే అష్టమి నాటి చంద్రుని వలె ప్రకాశించేవాడు అని. తారకలచే అంటే నక్షత్రముల నక్షత్రములు పరివేష్టితుడు అని చెప్పుకోవచ్చు. కానీ ఇది సంప్రదాయం కాదట. గమ్ అనే బీజం సాధన చేసే సమయంలో గుకారం పూర్వరూపం, అకారం మధ్యమ రూపం, అనుస్వరం అంత్యరూపం కాగా బిందువు ఉత్తర రూపంగా ఉంటుంది. దీనిని పలికినప్పుడు వచ్చే నాదమే సంధానము. దీనితో అత్యంత సాన్నిహిత్యం కలిగింది సంధి. ఇది మొత్తంగా సైష అంటే స ఏష గణేశుని విద్య. దీనికి ఋషి గణక ఋషి అనగా దీనిని దర్శించి ప్రవచించిన వాడు గణకుడు అనే ఋషి అన్నమాట. దీని ఛందస్సు నిచృత్ ఛందం. అధిష్టాన దేవత గణపతి. ఓం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నోదంతి ప్రచోదయాత్. ఏకదంతుడు నాలుగు చేతులలో పాశము, అంకుశము, దంతము. ఆ దంతం అనేది ఏనుగు దంతం కదా స్వామిది. ఇది ఏనుగు దంతం దేనికి అంటే త్యాగానికి సంబంధించిందట. మహాభారత రచన కాలంలో తన దంతాన్ని విరిచి వ్రాసాడు కదా, దాన్ని చేతిలో పట్టుకొని ఉంటాడట. అభయముద్రను ధరించిన వాడు, ఎలుక వాహనాన్ని ధ్వజంగా కలిగిన వాడు, పెద్దదైన పొట్ట కలిగిన వాడు, చాటల్లాంటి చెవులను కలిగిన వాడు, రక్తవర్ణ వస్త్రములను ధరించిన వాడు, ఎర్ర ఎర్రవైన సుగంధము సుగంధములు పులుముకున్నవాడు, శరీరానికి పులుముకున్నవాడు, ఎర్రవైన పుష్పముల చే చక్కగా పూజించ పూజించబడేవాడు, భక్త కోటిపై అమితమైన దయ కలిగిన వాడు, భక్ భగవంతుడైన వాడు, ఈ జగత్తుకు కారణమైన వాడు అచ్యుతుడు. జారి అంటే అచ్యుతుడు అంటే జారిపోనివాడు అని అర్థం అన్నమాట.
ఎప్పుడూ మనల్ని అంటి పెట్టుకునే ఉంటాడనమాట. సృష్టి ఆదిలోనే ఆవిర్భూతుడు, ప్రకృతి పురుషులకు కూడా పరమైన వాడు ఎవరైతే ఉన్నాడో గణపతి, వాడిని నిత్యం ఎవరైతే ధ్యానిస్తారో వారు యోగులలో శ్రేష్ఠుగా శ్రేష్ఠుడిగా చెప్పబడతారట. హే వ్రాతపతి, సమూహానికి భర్త, నీకు నమస్సు నమస్సులు. గణములకు పతి అయిన నీకు నమస్సులు. ప్రమథ గణములకు పతివైన నీకు నమస్సులు. లంబోదరునివైన నీకు నమస్సులు. ఏకదంతునివైన నీకు నమ నమస్సులు. ఏకదంతం త్యాగానికి చిహ్నం, విఘ్నాలను నశింపచేసే నీకు నమస్సులు. శివసుత నీకు నమస్సులు. శివము అంటే మహదానందము, దానికి పుత్రుడు అంటే ఆనందమూర్తియే కదా. వరదమూర్తయే అంటే అపరిమితమైన దయాకారుణ్యాలకు ఆకృతి వస్తే ఎలా ఉంటుందో అంటే అది గణపతి వలె ఉంటుందట అనేందుకు వరదమూర్తయే అన్నారు అన్నారు ఈ మంత్రంలో. ఆ వరదమూర్తికి నమస్సులు. ఇంకా చివరగా ఫలశ్రుతి ఏం చెప్తుంది అంటే, ఈ అథర్వ శీర్షంను ఎవరైతే శ్రద్ధగా చక్కగా అధ్యయనం చేస్తారో వారు బ్రహ్మస్థానాన్ని పొందుతారు. వారు సర్వ విఘ్నాల నుండి కూడా విముక్తులవుతారు. వారు సర్వత్రా సుఖములను పొందుతారు. వాడికి పంచమహాపాతకముల నుండి కూడా విముక్తి కలుగుతుంది. సాయం సమయంలో దీనిని అనుష్ఠించడం వల్ల పగలు చేసిన పాపాలన్నీ తొలగిపోతాయట. ప్రాతకాలంలో అనుష్ఠించినట్లయితే రాత్రి చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. సాయం ప్రాతస్సులలో అంటే సాయంకాలం ఉదయము కూడా అనుష్ఠించిన వాడికి పాప పాపాలే అంటుకోవట. సర్వత్రా ఏ కార్యములలోనైనా ఏ విధమైన విఘ్నములు కూడా అతనికి కలగవు. అతడు ధర్మార్థ కామమోక్షములను పొందగలుగుతాడు. ఇది అథర్వ శీర్షం. దీనిని శిష్యులు కాని వారి శిష్యులు కాని వారికి ఇవ్వకూడదట. ఇక్కడ శిష్యుడు అంటే నేర్చుకోవాలనే జిజ్ఞాసతో గురువును సభక్తికంగా చేరినవాడు అని అర్థం. అశ్రద్ధ లేనివాడు, ఉపాసన యందు అనురక్తి కలిగిన వాడు, విషయం పైన భక్తి భావన కలిగిన వాడు, అలాంటి లక్షణాలు లేని వానికి ఈ విద్యను ఇవ్వకూడదు అని చెప్తుందట. ఈ సూక్తం ఏ ప్రలోభాలకైనా లోనై అలా అనర్హులకు ఈ సూక్తాన్ని ఇచ్చినట్లయితే, అంటే నేను డబ్బులు ఇస్తాను నాకు నేర్పించు అని చెప్పి వచ్చి నేర్చుకున్న వాళ్ళకి, అంటే దాని మీద ఇంట్రెస్ట్ లేదు కానీ వాళ్ళందరూ నేర్చుకుంటున్నారు కాబట్టి నేను కూడా నేర్చుకోవాలి, ఆ నాకు ఎవరైనా నేర్పిస్తారా, నాకు నేను మీకు డబ్బులు ఇస్తాను అని చెప్పి అలా దేనికైనా ఏదైనా సరే ప్రలోభానికి లోనయ్యి అనర్హులకై ఈ సూక్తాన్ని ఇచ్చినట్లయితే అంట అతడు పాపకోపంలో పడిపోతాడని హెచ్చరిస్తుందట. అంటే ఎవరు పడిపోతారు? ఇక్కడ గురువు పాపకోపంలో పడిపోతాడట. ఏ ఏ కోరికలతో అయినా సహస్రావర్తనంగా దీనిని, అంటే వెయ్యి సార్లు పైన దీనిని అనుష్ఠించినట్లయితే దీని చేత ఆ కోరికలు సాధించబడతాయి. ఈ ఉపనిషత్తు చేత గణపతిని అభిషేకించినట్లయితే అతడు చక్కని వాక్పటుత్వం కలిగిన వాడవుతాడట. భాద్రపద శుద్ధ చవితి నాడు భోజనం చేయకుండా చతుర్దమ్యా చతుర్ద్యామనష్నన్ అన ఆసనము అశనము ఎవరైతే జపిస్తారో అతడు విద్వాంసుడవుతాడు. ఇది అధర్వణ వాక్యము. దీనిని బ్రహ్మ విద్యగా ఆచరించడం ఆచరించడం వల్ల కొద్దిగా కూడా భయం అనేది ఉండదట. గణపతిని ఎవరైతే దూర్వారములచే అర్చిస్తారో అతడు అపర కుబేరుడవుతాడు. పేలాలతో ఎవరైతే అర్చిస్తారో అతడు యశస్కుడవుతాడట, మేధోవంతుడవుతాడు. మోదక సహస్రము చే ఎవరైతే అర్చిస్తారో వారికి వాంఛించిన ఫలితం లభిస్తుంది. ఎవరైతే నెయ్యి సమిధలతో ఆ హవనం చేస్తారో వారికి ముమ్మాటికి సర్వము లభిస్తుంది. ఎనిమిది మంది వేద విధులైన బ్రాహ్మణులను చక్కగా సమకూర్చుకొని గణపతిని ఎవరైతే అర్చిస్తారో వారు సూర్యవర్చస్సును పొందుతారు. సూర్యగ్రహణ కాలంలో మహానది అంటే జీవనది వద్ద ప్రతిమ సాన్నిధ్యంలో జపించిన వారికి మంత్రసిద్ధి కలుగుతుందట. వారికి మహావిఘ్నములు, మహాదోషములు, మహాపాపాలు కూడా తొలగిపోతాయట. అతడు అన్నీ తెలిసిన వాడవుతాడు. ఇది తెలుసుకోండి అంటుంది ఈ యొక్క గణపతి అధర్వణ శీర్షం ఉపనిషత్తు. సమ్మతం సమున్నతమైనది ఇది. భారతదేశం యొక్క సనాతన ధర్మం యొక్క ఔన్నత్యాన్ని చాటి చెప్తుంది. అంటే అతిశయోక్తి కాదు కదా. ఈ పద్యం యొక్క అర్థము, ఓ దేవతలారా మా చెవులు, ఇది భద్రం కర్ణేబి మంత్రానికి అర్థం చెప్తున్నాం అన్నమాట. మా చెవులు ఎల్లవేళలా శుభమైన దాన్నే వినిదముగాక, మా నేత్రాలు సర్వకాల సర్వావస్థల యందు శుభప్రదమగు దానినే దర్శించదము కాక. మేము ఎల్లప్పుడూ కూడా మాకు ప్రసాదించిన ఆయుష్, దేహము, అవయవములతో మిమ్మల్ని సదా స్తుతించుచుందుము. కనుక మాకు మంచి ఆయుష్, దేహదారుల్య దారుఢ్యము, మంచి అవయవ సౌష్ఠవము, శక్తిని ప్రసాదించుము. అది కాలము నుంచి మహర్షులు ఋషులచే స్తుతించబడిన ఇంద్రుడు మాకు శుభములను చేకూర్చుగాక. సర్వజ్ఞుడు ప్రత్యక్ష దేవుడైన సూర్యుడు మాకు శుభములను కలుగజేయుగాక. ఆపదల నుండి మమ్ము గరుత్మంతుడు రక్షించి మాకు శుభాన్ని అనుగ్రహించుగాక. బృహస్పతి మాకు ఆధ్యాత్మిక ఐశ్వర్యాన్ని కల్పించి సదా మాకు శుభాల్ని కలిగించు ప్రసాదించుగాక. మాకు తాపత్రయముల నుండి విముక్తి, శాంతి కలుగుగాక. తాపత్రయములు అనగా మూడు తాపములు అని అర్థం. అవి ఆది దైవిక తాపము, ఆది భౌతిక తాపము, ఆధ్యాత్మిక తాపము. ఈ మూడు తపముల నుండి కూడా మాకు శాంతి కలుగుగాక అని శాంతి మంత్రాలు చెప్తున్నాం అన్నమాట.